జై కాశీ విశ్వనాథ్. కాశీఖండం నాలుగవ అధ్యాయం నూట ఇరవై శ్లోకాలలో దేవతలకు గురువైనటువంటి బృహస్పతి లోపాముద్రాదేవి యొక్క మహిమను అగస్త్యమునికి చెప్పడం. స్త్రీలకు భర్త వాక్యమే గొప్ప పరిపాలనా వ్రతమని, అది లోపాముద్రాదేవి ఆచరించునని, మహాపతివ్రతలకు స్త్రీ ధర్మమే సమస్త దేవతా పూజ అని, అది లోపాముద్రాదేవి ఆచరించునని, కష్ట సుఖముల యందు పతిదేవుని ఒకే విధముగా అనుసరించాలని ఆ ఆ యొక్క ధర్మము లోపాముద్రాదేవికి అతి చక్కగా తెలుసని, పతి పాదోదక పానమే స్త్రీలకు సకల తీర్థ స్నానమని, అటువంటి స్త్రీన సార్థము స్నానము లోపాముద్రాదేవి చేరని, స్త్రీలకు శివకేశవుల కంటే భర్తయే అధిక దైవ అధిదైవమని ఆ యొక్క పాటను నియమాలను ఈ లోపాముద్రాదేవి చక్కగా పాటిస్తుందని అగస్త్యమునికి లోపాముద్రాదేవి మహిమను దేవగురు బృహస్పతి చెప్పడం జరుగుతుంది.